మనిషి ఎన్నో లక్షల జీవరాశులు ఉన్న ఈ భూమి మీద సమస్తాన్ని తన చేతిలోకి తీసుకుని పాలిస్తున్నాడు. కానీ కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఈ మనిషి కూడా అదే జంతువులతో కలిసి తిరుగుతూ వాటిలాగే బ్రతుకుతూ ఉండేవాడు. కానీ జీవ పరిణామంలో భాగంగా మనిషి జంతువు నుండి వేరుపడి ఇప్పుడు ఇంతలా అభివృద్ధి చెందాడు. అసలు ఈనాడు మనం గడుపుతున్న జీవనానికి లక్షల సంవత్సరాల క్రితం మన పూర్వీకులైన ఆదిమానవులు గడిపిన జీవనానికి ఏమాత్రం సంబంధం లేదు. మనిషి జంతువుల నుండి వేరుపడటానికి దారితీసిన కారణాలేమిటి? వేరుపడిన మనిషిని ఈనాటి మానవుడిగా తీర్చిదిద్దిన అంశాలు ఏమిటి? కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఆది మానవుల జీవనం ఎలా ఉండేది? ఆ రోజుల్లో మనిషి మనుగడ ఎంత కష్టంగా ఉండేది? మనమందరం ఎక్కడి నుండి వచ్చాం? ముఖ్యంగా ఆనాటి ఆది మానవుడికి సాక్ష్యమా అన్నట్లు ఈనాటికి కొన్ని దీవులలో మనుషులు కనబడితే చంపేసే ఒక తెగ గురించి, ఇలా ఆది మానవుడి నుండి ఆధునిక మానవుడి వరకు సాగిన ఈ ప్రయాణం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సో కావున ఈ వీడియోని చివరిదాకా చూడండి. ఈ భూమి మీద ఉన్న అన్ని దేశాలకు మూలం ఆఫ్రికాలోని తూర్పు తీర ప్రాంతంలో 70 లక్షల క్రితమే ఏర్పడింది. మనం కోతుల నుండో చింపాంజీల నుండో ఏర్పడలేదు. మనకు చింపాంజీలకు కామన్గా ఒకరే పూర్వీకులుగా తోకలేని కోతి వంటి జంతువు ఉండేది. దాని నుండి చింపాంజీ అలాగే మనిషి సెపరేట్గా ఎవాల్వ్ అవ్వడం జరిగింది. అలా ఏర్పడిన జీవి చెట్ల మీద తిరగటంతో పాటు నడవడం కూడా నేర్చుకున్నాడు. అది కూడా 32 లక్షల సంవత్సరాల క్రితమే ఇలా రెండు కాళ్ళతో నడవటం మొదలైన నడక మనిషిని అభివృద్ధి వైపుకు దారితీసింది. ఎందుకంటే ఇలా రెండు కాళ్ళతో నడవటం వలన ఖాళీగా ఉన్న చేతులతో రాళ్ళు కర్రలను పట్టుకోవటం జరిగింది. సరిగ్గా పట్టుకోవటం నేర్చుకున్న తరువాత ఒక రాయిని మరొక రాయితో చెక్కి పదునుగా చేసి వాటిని ఆయుధాలుగా వాడేవాడు. ఇలా రాళ్లను కర్రలను ఆయుధాలుగా వాడటం వల్ల తనకున్న బలమైన శక్తివంతమైన జంతువులను వేటాడటం మొదలుపెట్టాడు. అలా ఒకప్పుడు చెట్లను ఎక్కటానికి వీలుగా పొడవుగా ఉన్న కాళ్ళు చేతులు కాస్త కాలక్రమేణా వస్తువు పట్టుకోవటానికి అనువుగా మారాయి. ఇలా రాళ్లను ఉపయోగించడం మొదలుపెట్టిన తరువాత 25 లక్షల సంవత్సరాల వరకు కూడా రాళ్లను మాత్రమే వాడుతుండేవాడు.
అంటే ఆ సమయంలో మనిషిలో కానీ తన జీవనంలో కానీ దాదాపు ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఈ కాలాన్నే స్టోన్ ఏజ్ అని అంటారు. మొదట్లో మనిషి కూడా అన్ని జంతువులలాగానే ఆకలి వేసినప్పుడు పళ్ళు, ఆకులు, చెట్ల వేళ్ళును తినటం, నిద్ర వస్తే చెట్ల మీద లేదా ఎక్కడో ఏదో గుహల్లో పడుకునేవాడు. అప్పటి మనిషి జీవితం ఇప్పుడు ఉన్నంత సౌకర్యంగా ఉండేది కాదు. ఎండ వచ్చినా వాన వచ్చినా తట్టుకోవాలి. ఎటువైపు నుండి ఏ క్రూర మృగం దాడి చేస్తుందో తెలియదు. దేనిని తినాలో దేనిని తినకూడదో తెలియదు. ఒకవేళ తినకూడని ఆకును గాని పండును గాని తింటే అది విషపూరితమైతే చనిపోవడమే. కానీ ప్రతి సంఘటన నుండి మనిషి ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉండేవాడు. అది తన తరువాత తరాలకు నేర్పుతూ వచ్చేవాడు. దీనినే కలెక్టివ్ లెర్నింగ్ అంటారు. ఏ విధంగా బ్రతకాలి, ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఎలా ఉండాలి, ఎలా వేటాడాలి, ఈ జ్ఞానం అంతా ఒక తరం నుండి మరొక తరానికి ట్రాన్స్ఫర్ అవుతూ వచ్చింది. అలా సాగిపోతున్న సమయంలో మనిషి అభివృద్ధికి మరొక అడుగు పడింది. అదే మంట. ఒకానొక సమయంలో మెరుపు వలన గాని లేదా అడవులలో ఏర్పడిన కార్చిచ్చు వలన గాని ఒక అడవి దానిలోని జంతువులు కాలిపోయాయి. అనుకోకుండా అలా కాలిపోయిన మాంసాన్ని ఆది మానవుడు తినడం జరిగింది. అప్పటి వరకు పచ్చి మాంసాన్ని తినే మనిషికి మంటల్లో కాలిన మాంసం ఎంతో రుచిగా అనిపించింది. తాను కూడా ఇకపై మాంసాన్ని తినటం కోసం మంటను పుట్టించడం నేర్చుకున్నాడు. ఇలా మంటను పుట్టించడం, దాన్ని కంట్రోల్ చేయటం ఒక గొప్ప టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. పచ్చి మాంసం కన్నా వండిన మాంసం అరగటానికి 16% తక్కువ ఎనర్జీ కావాల్సి వస్తుంది. ఎప్పుడైతే మనిషి ఇలా ఆహారాన్ని వండి తిని మొదలు పెట్టాడో అప్పుడు ఆహారం సులువుగా అరిగేది. దానితో ఆ ఆహారంలో ఉన్న పోషకాలు మెదడుకి అంది మెదడు అభివృద్ధి చెందటం మొదలయ్యింది. వండిన ఆహారం తినడానికి ముందు నారింజ పండు అంత సైజులో ఉండే మెదడు ఆహారం వండి తిన్న తరువాత 3 రెట్లు పెరిగింది. ఈ మెదడులో జరిగిన మార్పు కారణంగా మనిషికి క్రొత్త క్రొత్త ఆలోచనలు మొదలయ్యాయి. మెంటల్ ప్రాసెసింగ్ వేగవంతం అయ్యింది. అంతేకాదు, వండిన ఆహారం తినడం వలన దానిని సులువుగా నమలగలిగేవాడు. అందుకే మనిషి ముఖంలో కూడా చాలా మార్పులు ఏర్పడ్డాయి. మనం మొదటి ఆది మానవుడి ముఖం చూస్తే మెదడు చిన్నగా ఉండి పచ్చి ఆహారం తినడానికి వీలుగా నోటి దవడలు పెద్దవిగా ఉండేవి. కానీ మెల్లగా మెదడు పెరిగి దవడలు పళ్ళ సైజు తగ్గుతూ వచ్చింది. ఇలా అప్పటి పరిస్థితులకు తగ్గట్టుగా శరీరంలో మార్పులు కలగడమే ఎవాల్యుయేషన్. అంటే ఈ మంట అనేది కేవలం ఆహారం పరంగానే కాదు, వెలుతురు కోసం, చలికాలంలో వేడి కోసం, జంతువులను భయపెట్టడానికి కూడా ఉపయోగపడేది.
అంతేకాదు, మంట ఉన్న చోట కొంతమంది ఒక గుంపుగా చేరేవారు. అయితే మొదట్లో మాట్లాడటానికి వారికి ఎప్పటిలాగా మాటలు వచ్చేవి కావు. కానీ చిన్న చిన్న శబ్దాలను చేసుకునేవారు. ఎప్పుడైతే ఇలా గుంపులుగా చేరటం మొదలు పెట్టారో అప్పుడు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను, అనుభవాలను చెప్పుకోవటానికి ప్రయత్నం చేసేవారు. ఆ ప్రయత్నంలో భాగంగా కొన్ని సంవత్సరాలకి మెల్లగా వారి గొంతులోని స్వరపేటికలో మార్పులు కలిగి చిన్న చిన్న పదాలను మాట్లాడటం మొదలుపెట్టారు. ప్రకృతి మనకు ఇచ్చిన వరం ఈ నిప్పు. అది మిగిలిన జీవుల కన్నా మనిషికి బాగా ఉపయోగపడింది. కొంతకాలానికి, అంటే ఇప్పటికి 10 లక్షల సంవత్సరాల క్రితం, ఆహారం కోసం, మంచి జీవనం కోసం ఆదిమానవుడు ఆఫ్రికాను వదిలి అడవులు, పర్వతాలు దాటుకుంటూ తూర్పు వైపుకు, అంటే ఆసియా వైపుకు అయినా యూరప్ వైపుకు అలా గుంపులుగా వలస వెళ్ళడం జరిగింది. అలా యూరప్ వైపుకు వెళ్ళిన వారు నియాండ్రతస్ అనే మనుషులలో ఒక జాతిగా, అలాగే ఆసియా వైపుకు వచ్చిన వారు హోమియో ఎరెక్టస్ అనే మరొక జాతిగా, ఆఫ్రికాలో ఉన్నవారు హోమోసెపియన్స్ అనే జాతిగా మారారు. మీకు తెలుసా, ఇప్పుడంటే కేవలం మనిషి జాతి మాత్రమే ఉంది కానీ ఆ రోజుల్లో Homo rudolfensis, Homo habilis, Homo erectus, Homo neanderthals, Homo sapiens ఇలా చాలా రకాలకు చెందిన జాతులు మనుషులుగా ఉండేవారు. కానీ ఇప్పటికీ 80,000 సంవత్సరాల పూర్వం ఈ హోమోసెపియన్స్ తప్ప మిగిలిన అన్ని జాతి మనుషులు అంతరించిపోయారు. ఈ హోమోసెపియన్స్ నుండే ఇప్పుడుండే మనం ఏర్పడటం జరిగింది. హోమోసెపియన్స్ అంటే లాటిన్ భాషలో తెలివైన వాళ్ళు అని అర్థం. అయితే 80,000 సంవత్సరాల క్రితం మిగిలిన అన్ని జాతులు అంతరించిపోవటానికి కారణాలు ఏమిటి అనేది శాస్త్రవేత్తలకి ఇప్పటి వరకు అర్థం కావటం లేదు. అయితే సరిగ్గా ఆ కాలంలోనే ఇప్పుడు సుమత్రా దగ్గరకు ఉన్న మౌంట్ టోబా అనే ఒక అగ్నిపర్వతం పేలింది. అది ఎంత దారుణంగా పేలింది అంటే హీరోషిమాపై వేసిన అణుబాంబు లాంటిది. 10 లక్షల అణుబాంబులు ఒకేసారి పేలితే ఎలా ఉంటుందో అంతలా పేలింది. దాని నుండి వచ్చిన వాయువులు సుమారుగా 15 సెంటీమీటర్ల మందంతో తూర్పు భాగాన్ని అంతా కప్పివేసింది. బహుశా దాని విష ప్రభావం వలన కొన్ని జాతులు చనిపోయి ఉండవచ్చని ఒక అంచనా, లేదా ఏదైనా వ్యాధి సోకడం వలన గాని, ఒక మనిషి జాతికి మరొక మనిషి జాతికి జరిగిన గొడవల కారణంగాని, లేక అక్కడ వాతావరణ పరిస్థితులకు తట్టుకోలేక ఈ జాతులు అంతరించిపోయాయి అనేది ఎవరికీ తెలియదు. కానీ అన్ని జాతులు అంతరించిపోయినా మిగిలిన హోమోసెపియన్ మాత్రం ఎలాంటి పరిస్థితులనైనా తట్టుకొని దానికి తగ్గట్టుగా అలవాటు పడ్డాడు.
ఇప్పుడంటే ప్రపంచ జనాభా 800 కోట్ల పైన ఉంది. కానీ అప్పుడు ప్రపంచ జనాభా 15,000 మాత్రమే. ఈ హోమోసెపియన్స్ 64,000 సంవత్సరాల క్రితం మరొకసారి ఆఫ్రికా నుండి మళ్ళీ అన్ని దేశాలకు వలస వెళ్ళారు. అలా వలస వెళ్ళి విస్తరించిన హోమోసెపియన్స్ నుండే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ఉండే మనుషులు ఏర్పడ్డారు. మొదట్లో వీరు ఎక్కువగా వేటాడేవారు. అయితే మనిషి మిగిలిన జంతువుల కన్నా వేగంగా పరిగెత్తలేడు, కానీ ఎక్కువసేపు ఎక్కువ దూరం పరిగెత్తగలడు. కాబట్టే ఆ జంతువులు ఎంత వేగంగా పరిగెత్తినా కొద్దిసేపటికే అలసిపోయి దొరికిపోయేవి. ఇలా ఎవాల్యుయేషన్లో భాగంగా పరిగెత్తడానికి వీలుగా ఆది మానవుడికి కాళ్ళు పొడవుగా మారటం, అంతేకాకుండా పరిగెత్తేటప్పుడు బాడీలో పుట్టిన వేడిని తగ్గించడానికి శరీరం చల్లగా మారటం కోసం శరీరం మీద ఉన్న జుట్టు అంతా పోయి ఆ ప్రాంతంలో చెమట గ్రంథులు పుట్టుకొచ్చాయి. చెమట పుట్టడం అనేది బాడీని చల్లబరిచే ఒక కూలింగ్ సిస్టమ్. కొంతకాలానికి ఆది మానవులు వేటను గుంపులు గుంపులుగా చేయటం నేర్చుకున్నారు. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో నైపుణ్యం సాధించారు. కొంతమంది వేటాడటం, కొంతమంది రాతి ఆయుధాలను తయారు చేయటం, మరికొంతమంది ఆహారాన్ని సిద్ధం చేయటం, ఇలా అన్నమాట. చాలా కాలం ఆదిమానవుడు వేట మీదే ఆధారపడ్డాడు. కానీ ఇప్పటికీ 12,000 సంవత్సరాల క్రితం మరొక మార్పు కలిగింది. అదే వ్యవసాయం చేయటం. ఎప్పుడైతే వ్యవసాయం మొదలయ్యిందో అప్పుడు వేట వలసలు వెళ్ళటం తగ్గింది. కొంతమంది కలిసి ఒక చోట ఉండి నివాసం ఏర్పరచుకోవటం, భవిష్యత్ కోసం ఆహారాన్ని దాచుకోవటం నేర్చుకున్నాడు. అలా మెల్లగా నాగరికత మొదలయ్యింది. అలా హోమోసెపియన్స్గా మొదలైన ప్రయాణం ఇప్పుడు ఇక్కటి వరకు వచ్చింది. ఒకప్పుడు 15,000గా ఉన్న జనాభా 100 కోట్లకు చేరుకోవటానికి 1,00,000 సంవత్సరాలు పట్టింది. కానీ తర్వాత 200 కోట్లు చేరుకోవటానికి 133 సంవత్సరాలు మాత్రమే పట్టింది. అదే జనాభా 400 కోట్లు చేరుకోవటానికి 44 సంవత్సరాలు పట్టింది. కానీ ప్రస్తుతం ఇప్పుడు ప్రపంచ జనాభా 800 కోట్లుగా ఉంది. అంటే జనాభా ఎంత వేగంగా పెరిగిందో అర్థం చేసుకోవచ్చు. మనిషి చరిత్రకు పునాదులు పడి సుమారుగా 70 లక్షల సంవత్సరాలు గడిచాయి. మరి ఆ మొట్టమొదటి పూర్వీకులకు ఇప్పుడున్న మనం ఎన్నో తరం వాళ్ళమో తెలుసా? అంటే 1,25,000 తరం వాళ్ళమంట. ఒక ప్రక్క ప్రపంచం ఇంత వేగంగా అభివృద్ధి చెంది దూసుకుపోతుంటే ప్రపంచంలో కొన్ని ప్రాంతాలలో, ముఖ్యంగా అండమాన్లో ఒకటైన నార్త్ సెటిల్ ఐలాండ్, ఇక్కడ ఉండే తెగలోని ప్రజలకు అయితే ఇప్పటికీ దుస్తులు ధరించడం కూడా తెలియదు. వీరు బయట మనుషులు ఎవరైనా కనబడితే చంపేస్తారు. 60,000 సంవత్సరాల క్రితం ఆఫ్రికా నుండి వచ్చిన తెగల వారే ఇక్కడ నివసిస్తున్నారు. ఆ ద్వీపంలో జనాభా సుమారుగా 500 మంది ఉండొచ్చని అంచనా. అందువల్ల ఇండియా గవర్నమెంట్ అక్కడికి ఎవ్వరు వెళ్ళకూడదని కండిషన్ పెట్టింది. 2004లో హిందూ మహాసముద్రంలో సునామీ వచ్చినప్పుడు అక్కడ ద్వీపం వారు క్షేమంగా ఉన్నారో లేదో చెక్ చేయటానికి మన నావీ వాళ్ళు అక్కడికి హెలికాప్టర్ల మీద వెళితే వారి మీద కూడా అక్కడ తెగవారు బాణాలతో దాడి చేశారు. అక్కడికి వెళ్ళటం చట్ట విరుద్ధం అని తెలిసినా కూడా 2018లో జోన్ అలెన్ చౌ అనే అమెరికాకు చెందిన వ్యక్తి ఆ తెగవారికి మత ప్రచారం చేయటం కోసం అక్కడికి వెళితే అతన్ని కూడా చంపేశారు. కొన్ని వేల సంవత్సరాల క్రితం మనం ఎలా ఉండేవాళ్ళం ఈ ద్వీపంలోనే ప్రజలు ప్రత్యక్ష సాక్ష్యం. చివరికి అత్యంత శక్తివంతమైన మెదడుతో, చేతిలో ఆయుధాలతో, మరి ఏ జీవికి లేని అద్భుతమైన నైపుణ్యం అయిన మాటతో ఈ భూమి అంతా విస్తరిస్తూ సాగిన మనిషి ప్రయాణం ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చింది. ప్రపంచంలో మనం ఏ మూల ఏ దేశంలోనైనా ఉండవచ్చు, భాషలు రంగులు వేరు కావచ్చు, కానీ మనమందరం ఒక చోట నుండి వచ్చిన వాళ్ళము. అలాంటిది ఇప్పుడు మనం జాతి, కులం, మతం అంటూ వేరు చేసి చూడటంలో అర్థం లేదు. భూమి ఏర్పడి 450 కోట్ల సంవత్సరాలు అయితే దానిలో మనిషి ఏర్పడింది చివరి 70 లక్షల సంవత్సరాలు. దానిలో మనం బ్రతికేది కేవలం 70 లేదా 80 సంవత్సరాలు. అంటే మన ఉనికి ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. చివరగా ఇది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.